నేను హైవేలో డేంజర్ జోన్ బోర్డు లాంటి వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా స్పీడ్ తగ్గించకపోతే చావు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది దాని పేరే తమ్ముడు నాకు ఎందుకు చెప్పలేదు అది ప్లాన్ చిన్న వయసులోనే పారిపోయాడు ఇలా తిరిగి వచ్చి భయపెడతాడని నేను ఊహించలేదు వాడు తమ్ముడులా లేడు ఉన్నాడు వాడి బలం ఏంటి బలహీనత ఏంటి బ్యాక్ గ్రౌండ్ ఏంటి నెట్వర్క్ ఏంటి అన్న మీద అంతటి ప్రేమేంటో తెలుసుకో నువ్వేం చేస్తావో ఎక్కడికి వెళ్తావో నాకు తెలియదు సార్ గారు ఏమైంది అనాథాశ్రమం కేసులో బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది ఒకవేళ అదే గనక జరిగితే మీరు జైలుకి వెళ్ళాల్సి వస్తుందేమో మీరొకసారి వెళ్ళి జడ్జి గారిని కలిసి రండి స్వామి ఇంతవరకు నిన్నేమీ అడగలేదు ఇప్పుడు అడుగుతున్నాను చెయ్యని తప్పుగా ఆయన దోషిగా నిలబడకుండా చూడు కనపడకుండా కన్నీళ్లు దాచుకలవు కానీ ఆ కళ్ళలో బాధ దాచలేవు ఇంకా నన్ను దూరం చేయకపోతున్నా అన్నయ్యకు తమ్ముళ్లా కాదు తల్లి కొడుకులాడుగుతున్నా జీకే అన్నయ్య వెనకాల ఎందుకు పడుతున్నాడు నువ్వు చెప్పకపోతే ఆర్గానిక్ వ్యవసాయం ఆర్గానిక్ ఫుడ్ ఇంపార్టెన్స్ గురించి ప్రజలకు అర్థమయ్యేలా చెప్పడానికి మీ సంవత్సరాలుగా చేస్తున్న సేవల్ని గుర్తించి ఇండియన్ ఫుడ్ ఫోరం వాళ్ళు అవార్డుతో సత్కరించారు సర్వే అందరికీ నమస్కారం సేంద్రియ వ్యవసాయం గురించి సాంప్రదాయ ఆహారం గురించి కొత్తగా నేను చేసింది ఏం లేదు మన ఋషులు ఏనాడో రాసిపెట్టారు అది మన దేశ సంపద ఈ రోగాలు మన పచ్చని పొలాల్లో మొదలవుతాయి ఆధునిక వ్యవసాయంలో మనం వాడుతున్న రసాయనాలు మనలోకే వచ్చి చేరుతున్నాయి అందుకే మన బాడీలో బ్లడ్తో పాటు డిజీజెస్ కూడా పార్ట్ అయిపోయాయి ఈ జనరేషన్ పిల్లలకు ఊబకాయలు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వీటి వల్లే వస్తున్నాయి మన ఆడపిల్లలు పదేళ్లకేమి చేరు అవుతున్నారు తల్లి అవడానికి ఎన్నో కాంప్లికేషన్స్ని ఎదుర్కొంటున్నారు మన తల్లి ఆరోగ్యం పాడైతే నెక్స్ట్ జనరేషన్స్ పాడైనట్టే స్వచ్ఛమైన ఆహారం మంచి బంధాలు ఈ రెండే మనిషిని కాపాడతాయి సర్వే జనా సుఖిన రాజారాం రెడ్డి ఇండియన్ ఫుడ్ పోరం తరపున ద బెస్ట్ హెల్తీ ఫుడ్ అవార్డ్ ఇచ్చి సత్కరించుకోవడం మనందరి అదృష్టం సరిగ్గా అదే సమయంలో కే కాదు ఇండియాలో కూడా మ్యానుఫ్యాక్చర్ చేయకుండా ఉండాలని రికమెండ్ చేస్తున్నాం మీ అన్న ఇచ్చిన రిపోర్ట్ వల్ల జీకే ప్రొడక్ట్స్ కొన్ని బ్యాన్ అయ్యాయి జీకే బ్రాండ్ నేమ్ మార్చి అవే ప్రొడక్ట్స్ ని మళ్లీ అమ్మడం మొదలు పెట్టాడు ఒక రోజు మీ అన్నయ్య అరేంజ్ చేసిన ఆర్గానిక్ ఫుడ్ ఎగ్జిబిషన్ లో పాపారా పర్మిషన్ లేకుండా తన అల్లుడు జీకే ఫేక్ ఫుడ్ ఆర్గానిక్ స్టాల్ పెట్టాడు దీస్ ఆర్ నాట్ ఆర్గానిక్ దే కెమికల్ ప్రొడక్ట్స్ అసలు ఈ స్టాల్ ఎవరు పెట్టనిచ్చారు వెర్ ఇస్ ఎంట్రీ పాస్ రాజారాం ఒక్క నిమిషం లేట్ గా వచ్చేసరికి అబ్బాబ్బాబ్బా మేనేజర్ చెప్పొచ్చు కదా ఇది బయట వాళ్ళది కాదు మన పాపారావు గారిది నీ కల్తీ మారలేదు నువ్వు మారలేదు జీకే బ్రాండ్స్ నీలా నాలా కాదు ఇంటర్నేషనల్ మీ అన్నయ్య జీకే ప్రొడక్ట్స్ లో ఉన్న కల్తీని మీడియా ముందు బయట పెట్టారు పర్మిట్ చేసిన కెమికల్స్ ని ఎక్కువ మోతాదులో కలుపుతున్నారు ఈ జీకే ఫుడ్స్ వల్ల ఎంతో మంది జీవితాలు కోల్పోతున్నారు జీకే ఫుడ్స్ ఆర్ డేంజరస్ సే నో టు జీకే ఫుడ్స్ ఈట్ ఫుడ్ నాట్ కెమికల్స్ జీకే ఫుడ్ మీ అన్నయ్య ఇచ్చిన స్టేట్మెంట్ వల్ల జికే షేర్స్ పడిపోయాయి జేకే తో ఇంటర్నేషనల్ కోలాబొరేషన్స్ ఆగిపోయాయి ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి అన్న మీ అన్నయ్య మాటతో లో భయం మొదలైంది దాంతో పాపారావుని హోటల్ మీదకి పంపించి మీ అన్నయ్యని బెదిరించాడు రాయ్ రాయ్ పాపారావు భోజనం చేసే వాళ్ళని లర్దాకులతో లాభం సంస్కారంగా నీకు తెలియదా చూడు మర్యాదగా జీకే ఫుడ్స్ గురించి నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్ ను మాకు వచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల ఇచ్చానని ఒప్పుకుని మీడియా ముందుకెళ్లి జీకే ఫుడ్ ఇస్ గుడ్ అని ఒక్క మాట చెప్పే లేకపోతే చాలా కోల్పోతా నేనెన్ని కోల్పోయినా నీ అల్లుడి విషయాన్ని మంచి ఫుడ్ అని ఎప్పటికీ చెప్పను జనానికి జీకే విషం అమ్ముతున్నాడని నువ్వు బాగానే తెలుసుకున్నావు కానీ జీకేలో ఎంత విషముందో ఆ జనని పెళ్లి కుదిరింది ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మన సుఖీభవ హోటల్ నుంచి అనాథాశ్రమానికి భోజనం పంపించడం మా నాన్నవాయితీ అలా పంపించిన భోజనం తిన్న పిల్లలు తీవ్ర అస్వస్థతకి గురయ్యారు ఎలా జరిగిందో తెలియదు కానీ ఫుడ్ పాయిజనింగ్ జరిగింది ఇంగ్లీష్ ఆక్సిలర్ లైన్ ఓకే సర్ ఆ కారణం చూపించి అధికారులు కుమ్మక్కై సుఖీభవ హోటల్ సండిట్ మీద రైడ్ చేయించి లక్కీ సర్కుల్ తనే పెట్టించి సుఖీభవ హోటల్ మూతపడేలా చేశారు అనారోగ్యానికి చేయించాడు బెయిల్ మీద బయటకొచ్చిన మీ అన్నయ్యని బాధగా ఉంది కదా నువ్వు నీ మాట వెనక్కి తీసుకోకపోయినా నీ దగ్గర ఉన్న ఎవిడెన్స్లు ఇవ్వకపోయినా ఈ బాధ నీతో ఆగదు నీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఇస్తా టోటల్గా నీ లైఫ్లో హ్యాపీనెస్ లేకుండా చేస్తా భయపడేవాడిని అయితే నీ లైసెన్స్ ఆపేవాడిని కాదు నేను జైలుకి వెళ్తే మహా అయితే నా పరువు పోతుంది భయపడి మిమ్మల్నిలాగ వదిలేస్తే జనాలు ప్రాణాలు పోతాయి నా పరువు కంటే నాకు జనాలు ప్రాణాలే ముఖ్యం దాంతో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ కూర్చోడానికి హోటల్ మూతపడితే మాకు ఉన్నాయి కదా అని సర్దుకున్నాం మీరు అరెస్ట్ అయినప్పుడు కూడా సొసైటీలో పెద్దవాళ్ళ మీద కేసులు కామన్ కదా బయట అనుకున్నాను కానీ ఇప్పుడు కోర్టులో విట్నెస్ ఎగెస్ట్ గా ఉన్నాయండి శిక్ష పడితే మీరు దోష అవుతారు అందుకే ఈ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేస్తున్నా అని చెప్పడానికి వచ్చానండి అన్యాయంగా వాడు తప్పుడు కేసుల నుంచి బయటపడడానికి మీ అన్నయ్య ఒంటరి పోరాటం చేస్తున్న టైంలో వచ్చా ఇంత జరుగుతున్నాయి విషయం నా దగ్గర ఎందుకు జరుగుతున్నాయి బాబాయ్ ఎట్టి పరిస్థితులను విక్కి మన ప్రాబ్లమ్స్ గురించి తెలియకూడదు ఎంతకాలం మనకు దూరంగా ఉండి వాడు ఎన్ని కష్టాలు పడ్డాడు ఇప్పుడు మన కష్టాలు చెప్పి వాడిని బాల్ పెట్టకూడదు వాడిక్కడ ఉన్నంతకాలం మనందరం సంతోషంగా కనపడాలి మీ అందరిలో నాకు కనిపించిన సంతోషం నిజం అవ్వాలి అది నిజం చేస్తా కానీ విషయం నాకు చెప్పినట్టు అన్నయ్యకి తెలియకూడదు